హాయ్ అండి, welcome back to my channel harshitha 3816. ముందుగా మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూసినట్టయితే subscribe చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, మర్చిపోవద్దు. నిన్న సాయంత్రం అయితే 7:30కి జెమినీలో వచ్చిన శివంగి సీరియల్ అయితే చూస్తున్నాను. చూసేటప్పుడు మా అమ్మ అప్పుడే కాల్ చేసింది. కాల్ చేసి అమ్మ శనగపిండి నీ దగ్గర ఉందని అడిగింది. అప్పుడేమో నా దగ్గరే ఉందని చెప్పాను. శనగపిండి అంటారా, ఎందుకంటే మొన్న పండక్కి ఊరు వెళ్ళినప్పుడైతే శనగపిండి కూడా తీసుకెళ్ళాము. మా చెల్లికి స్వీట్ బూందీ ఇష్టం, అప్పుడు చేయమని చెప్పింది. నేను అప్పుడే చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు చేయడమే బెటర్ అయిందిలేండి. ఎందుకంటే ముందు ముందు మీరు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా మా అమ్మ చెప్పడమే తడవ, ఇంకా ఇప్పుడే చేసేద్దాం ఆ బూందీ ఏదో అనుకొని ఇంకా నేనైతే అన్నం తినేసినాక ఇగోండి ఈ గిన్నెలో అయితే పిండి అయితే కలిపేసాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ మీద అయితే పెట్టాను. ఇగోండి గిన్నెలు అయితే రెడీ చేస్తున్నాను. ఇదేమో పాకం పెట్టడానికని, ఇదేమో పిండి కలపడానికి, ఇంకో గిన్నె వేరే పెట్టానండి, అదైతే బూందీ వేయడానికి అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే గరిటె పెట్టాను. ఇగోండి ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఫస్ట్ అయితే బాగా పడిందండి. ఇంకా నాకే అనిపించింది, ఓహో నేనే చేసేస్తున్నానా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైమే చేయడం, ఇంకా నయం ఊర్లో అయితే చేయలేదు, పరువు పోయేది మా చెల్లి ముందు. నాకు వచ్చిన అంత బిల్డప్ ఇచ్చాను. ఇది వేసిన వెంటనే అగోండి ఆయిల్ బాగా హీట్ ఎక్కువైపోవడం వల్ల బాగా మాడిపోయింది ఫస్ట్ది అయితే. ఇంకా చేసేది ఏం లేక పక్కకైతే తీసి పెట్టాను. మళ్ళీ ఇంకా దాంతో అవ్వట్లేదు అనేసి అని మళ్ళీ ఇగోండి జిబ్బు గిన్నె అయితే అదే అన్నం వచ్చుకున్న గిన్నెతో అయితే మళ్ళీ వేసాను. ఈసారికి అంటే స్టవ్ అంటే కొంచెం మీడియంలో అయితే పెట్టాను. ఇంక ఇదైతే బాగానే వచ్చింది, కానీ అది బాగా యాగలేదు. మళ్ళీ అది అందులో వేసి మళ్ళీ వేపి మళ్ళీ గిన్నెలో అయితే తీసాను. యూట్యూబ్లో చూస్తే మాత్రం వంటలు చూస్తే చాలా ఈజీ అనిపిస్తుందండి. చూసిన వెంటనే ఆహా ఇంత ఈజీ కదా, ఒక 5 నిమిషాలు చేసేస్తాను అనిపిస్తుంది. కానీ అది చేసేటప్పుడే తెలుస్తుందండి అది ఎంత కష్టం అనేది. ఏదైనా సరే ఫస్ట్ నుంచైనా రావాలి, మధ్యలో నేర్చుకున్నప్పుడైనా ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి. కానీ ఏదో చూసి చేసేస్తాము అంటే మాత్రం నాలాగా అయిపోద్దండి. ఇంకా తర్వాత అయితే పాకం కోసం అయితే ఇగోండి ఇదైతే పెట్టాను గిన్నె, అందులో పంచదార అయితే వేసాను. వేసిన తర్వాత బాగా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత నేను ఇంకా గరిటెతోని ఇలా చూస్తూ ఉంటే, గరిటెతో ఇలా చూస్తూ ఉంటే పాకం అయితే వచ్చినట్టు అనిపించింది. కానీ దీనికి సరిపోతుందా సరిపోదా అని డౌట్, తపేలా 10 సార్లు అటు ఇటు అటు తిప్పుతూ చూస్తూ పంచదార సరిపోద్దా సరిపోదా అనుకుని మళ్ళీ అందులో కొంచెం పంచదార యాడ్ చేయడం, వాటర్ యాడ్ చేయడం చేశాను. మళ్ళీ మధ్యలో యూట్యూబ్ చూడడం ఒకటి. మొత్తానికైతే ఇదైతే బాగానే వచ్చిందండి, పర్లేదు, నేను అనుకునే కన్నా కొంచెం పర్లేదు బాగానే వచ్చింది. ఇక్కడైతే పాకం మరిగిపోతూ ఉంటుంది. మా పెద్దమ్మ ఏమో సరిపోదు మమ్మీ సరిపోదు, ఆ బూందీ చూస్తే అంతుంది, పాకం చూస్తే ఎంత ఉంది అని చెప్తుంది. సర్లే మొత్తానికైతే ఇంకా పంచదార వేస్తూ వాటర్ యాడ్ చేస్తూ బూందీ అయితే అందులో వేసాను. వేసిన తర్వాత బాగా కలిపేసాము. ఇంకా నేను అనుకున్నాను ఇంక మొత్తానికైతే బూందీ అయితే చేసేసాను.
మొత్తానికైతే బూందీ అయితే రెడీ అయిపోతుంది. అలా గరిటె పట్టుకొని తిప్పుతూ ఉంటే వంట మాస్టర్ అయినా అంత ఫీల్ అవ్వడు, నేను అంత ఫీల్ అయ్యాను. మొత్తానికైతే చేసేసాను, సాధించాను అన్నట్టు. ఇంకా మా ప్రణతి అంటుంది, మమ్మీ అర్జెంటుగా ఇవ్వని చెప్పేసి కొంచెం అయితే టేస్ట్ చూసింది. చూడగానే మమ్మీ దానికి పాకం అంటట్లేదు అని చెప్పింది. లేదమ్మా టైం పడుతుంది, అదంతా పేల్చాలి కదా అనేసి అని నేనేమో ఇంకా గరిటె పట్టుకొని తిప్పుతూనే తిప్పుతూనే ఉన్నానండి. ఇంకా మొత్తానికైతే కలర్ కలర్ బూందీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలాగ ఉంటుంది అనేది నేను తర్వాత చెప్తాను. ఇంకా తర్వాత మా ఆయనేమో అయిపోయిందా అయిపోయిందా, అప్పటికి టైం వచ్చి 10:30 అయిపోయిందండి. 9కి స్టార్ట్ అయ్యి ఇంక మొత్తానికి మూత పెట్టేసి అయితే పడుకుని పోయాను. ఇంకా తపెల్లో ఉంచేసాను. ఇంకా మార్నింగ్ అయితే లెగిసాను. నాకు అదే టెన్షన్ అండి, అది ఎలాగుందా ఎలాగుందా అనేసి అని. ఇంకా లెగిసిన వెంటనే స్టవ్ దగ్గరికే వచ్చేసి మూత అయితే తీసాను. తీస్తే అది మాత్రం గట్టిగా ఇదేదో కొబ్బరి చెక్కి వేస్తాం చూడండి, ఆ టైప్ అయితే వచ్చింది. గరిటతో కొట్టినా సరే అస్సలు కదలట్లేదండి, అంత గట్టిగా ఆ తప్పేలు అంటుకొని ఉండిపోయింది. దేవుడా ఇప్పుడు ఏం చెయ్యాలా అనుకొని మళ్ళీ యూట్యూబ్ సెర్చ్ చేసిన తర్వాత వాటర్ వేయమని చెప్పారు. ఇంకా చేసేది ఏం లేక స్టవ్ మార్నింగ్ మార్నింగ్ వెలిగించేసి ఇంక వెంటనే స్టవ్ మీద మళ్ళీ అదే గిన్నె ఇంక తీయకుండా అక్కడే పెట్టేసి ఇంకా వాటర్ యాడ్ చేస్తూ మెల్లగా కలిపాను. ఫస్ట్ అయితే ఏం చేశానంటే ఆ బూందీ బాగా వచ్చేసి ఉంటుంది, ఒక క్యాన్లో వేసేద్దామని క్యాన్ అయితే ఫస్ట్ తీసాను. తీస్తే అది మాత్రం గట్టిగా అంటుకుందండి. పాకం చూడ గరిటెకి చూడ ఎలాగా గట్టిగా పట్టింది. మొత్తానికైతే బూందీ ఇలాగ అయ్యింది నాకు. ఇంకోసారి ఎవరు సలహా లేకుండా అయితే చేయనండి, ఎందుకంటే ఇప్పుడు అర్థమైంది. ఇంకా మెల్లగా వాటర్ వేసినాకైతే అది కదులుతూ ఇలా బయటికి మళ్ళీ ఇలా స్ప్రెడ్ అవుతుంటే అమ్మయ్య వస్తుంది ఇడిపోతుంది ఇంకా అదంతా అనుకున్నాను. ఇంకేం చెయ్యాలి ఇంకా గట్టిగా ఉంది అనేసి అని ఇంకా దాన్ని లడ్డూ చుడదామనేసి ఇంకా మా పిల్లలకి రెడీ చేయడం మానేసి ఇదే పని పెట్టుకొని లడ్డు అయితే చుడుతున్నానండి. ఆ లడ్డు కూడా సేపు రావట్లేదు, అది వేడివేడిగా ఉంది. ఆ పక్క టేబుల్ ఫ్యాన్, ఓ పక్క పైన ఫ్యాన్ అయితే వేసేసి చల్లారబెట్టి మరీ నేను చుడుతున్నాను. ఆ పాకం అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇంకా లోపల స్వీట్ అయితే ఉండట్లేదు లడ్డు. నాకైతే ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు, ఇలా కాదు అని మళ్ళీ ఏం చేశాను, ఆ పాకం అంతా వేసి ఇంకో ప్లేట్లో పెట్టి అది కొంచెం ఎండపెట్టానండి. మొత్తానికైతే స్వీట్ బూందీ ఇలాగొచ్చింది. ఇంకోసారి ఇలా ట్రై చేయకండి మీరు.